శ్రీ నగరేశ్వర దేవాలయ అభివృద్ధికి తన వంతు కృషి చేస్తామని ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. శుక్రవారం తాండూరు పట్టణంలోని ఆర్యవైశ్య ఓపెన్ ఆడిటోరియంలో శ్రీ నగరేశ్వర దేవాలయ పాలక మండలి నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి మాట్లాడుతూ కార్యవర్గ సభ్యులు కలిసిమెలిసి ఆలయ అభివృద్ధికి సహకరించాలని సూచించారు. శ్రీ నగరేశ్వర ఆలయ కమిటీ నూతన అధ్యక్షులు దాదాపురం సతీష్ కుమార్ మాట్లాడుతూ తనపై నమ్మకం ఉంచి పదవి బాధ్యతలు అప్పగించినందుకు గాను నమ్మకంతో పనిచేస్తామన్నారు. శ్రీ నగరేశ్వర ఆలయ పునర్నిర్మాణంలోపై ఎమ్మెల్యే దృష్టికి తీసుకువచ్చారు. ఆలయ కమిటీ సభ్యులతో మమేకమై ముందుకు సాగుతామన్నారు. ఈ కార్యక్రమంలో Telangana Aryavysya corporation chairperson Kalva Sujatha, A M C chairman Patlola Balareddy, municipal మాజీ chairperson Swapna Parimal, Congress party B block అధ్యక్షులు చెన్నారం అనిల్, శ్రీ నగరేశ్వర దేవస్థానం నూతన పాలక మండలి సభ్యులు కల్వా అనిల్ కుమార్, షేకాపూర్ సతీష్ కుమార్, అడికిచెర్ల సంతోష్ కుమార్, దాదాపూర్ గురురాజ్, సోన్నతి ఉజ్వల తదితరులు పాల్గొన్నారు.
దేవి నారాయణి నమోస్తుతే. ఓం యశః ప్రయతో భూత్వా జుహ ఆనందః కర్తమశ్చైవ చిక్లీత ఇతి విశ్రుతాః ఋషయస్తే త్రయః పుత్రాః స్వయం శ్రీ దేవతా పద్మాననే పద్మౌరు పద్మాక్షీ మహాధనే ధనం మే చ సదాం దేవి సర్వకామార్థసిద్ధయే పుత్రపౌత్రధనం ధాన్యం హస్త్యశ్వాదాదిగో.
నేను
తాండూరులో వెలిసి ఉన్న శ్రీ నగరేశ్వర దేవస్థానమునకు
తాండూరులో వెలసి ఉన్న శ్రీ నగరేశ్వర దేవస్థానమునకు చైర్మన్గా నా విధి నిర్వహణకు సక్రమంగాను విశ్వాసపాత్రునిగాను
చైర్మన్గా నా విధి నిర్వహణను సక్రమముగాను విశ్వాసపాత్రునిగాను నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతముగాను దేవస్థాన అభివృద్ధి కొరకై కృషి చేయగలనని, నా విధులను సక్రమంగా నిర్వహించగలనని వాసవి మాత సాక్షిగా, దేవుని సాక్షిగా, నగరేశ్వరుని సాక్షిగా, సభా సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను.
నా శక్తి వంచన లేకుండా న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దేవస్థాన అభివృద్ధి కొరకై కృషి చేయగలనని, నా విధులను సక్రమంగా నిర్వహించగలనని వాసవి మాత సాక్షిగా, దేవుని సాక్షిగా, నగరేశ్వరుని సాక్షిగా, సభా సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
మరి నూతనంగా ఇప్పుడే ప్రమాణ స్వీకారం చేసినటువంటి ధర్మకర్త మండలి, అలాగే మీకు వచ్చినటువంటి పదవి మీరు ఆ పదవికి వన్నె తీసుకురావాల్సిందిగా, నగరేశ్వర దేవాలయ అభివృద్ధిలో మీరు కృషి చేయాల్సిందిగా మీకు గౌరవ శాసనసభ్యులు గారిచే సన్మానం చేస్తా ఉన్నారు.
ఒక బాధ్యతాయుత పదవిలో మరి మీరు ఉండి ఆ నగరేశ్వర స్వామి ఆశీస్సులతో, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి మాత ఆశీస్సులతో మీరు చాలా చక్కటి కార్యక్రమం. సంతోష్ కుమార్ గుప్తా గారు, కోశాధికారి, ఆర్యవైశ్య సంఘం తాండూరు, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా శ్రీ నామ రవికిరణ్ గుప్తా గారు, బోర్లపు శ్రీనివాస్ గుప్తా గారు, అధ్యక్షులు, ఆర్యవైశ్య సంఘం మెదక్ జిల్లా మాజీ కోరుతా ఉన్నాం. అదేవిధంగా శ్రీ దేవగారి రాములు గుప్తా గారు, మాజీ ఎంపీటీసీ యాలాల్, వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీ కట్కం వీరేందర్ గుప్తా గారు, ఆర్యవైశ్య మహాసభ ఆహ్వానిస్తున్నాం. శ్రీ కట్కం వీరేందర్ గుప్తా గారు, తెలంగాణ రాష్ట్ర ధార్మిక అసోసియేషన్ ఉపాధ్యక్షులు, వారిని వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. శ్రీమతి ఆహ్వానించాల్సిందిగా.
లేయాలని కోరుకుంటున్నాను.
పెనుగొండ వాసిని శ్రీ వాసవి శ్రీ కన్యకా వైశ్యకుల ఆరాధ్య దేవత, జగముల నేలే చల్లని తల్లి, నీకిదే శతకోటి వందనమమ్మా, నీకిదే శతకోటి వందనమమ్మా. వైశాఖ శుద్ధ దశమి శుక్రవారము, పునర్వసు నక్షత్ర శుభలగ్నమున కుసుమగుప్త పుత్రికగా జన్మించెను శ్రీ వాసవి శ్రీ కన్యక పరమేశ్వరి, నీకిదే శతకోటి వందనమమ్మా, నీకిదే శతకోటి వందనమమ్మా.
అను నేను తాండూరులో వెలిసి ఉన్న స్థానమునకు
తాండూరులో వెలిసి ఉన్న శ్రీ నగరేశ్వర దేవస్థానమునకు
మీరు ధర్మకర్త అయితే ధర్మకర్త, చైర్మన్ గా ఉన్నవాళ్ళు చైర్మన్ అని ప్రమాణం చేయండి.
ధర్మకర్త ధర్మకర్తగా నా విధి నిర్వహణను సక్రమంగాను
నా విధి నిర్వహణను సక్రమముగాను విశ్వాస పాత్రుగాను
విశ్వాసపాత్రునిగాను
నా శక్తి వంచన లేకుండా
నా శక్తి వంచన లేకుండా
న్యాయబద్ధముగాను నిష్పక్షపాతంగాను దేవస్థాన అభివృద్ధి కొరకై
న్యాయబద్ధంగాను నిష్పక్షపాతంగాను దేవస్థాన అభివృద్ధి కొరకై కృషి చేయగలనని నా విధులను సక్రమంగా నిర్వర్తించగలనని దేవునిపై వాసవి సాక్షిగా
చేయగలనని నా విధులను సక్రమంగా నిర్వహించగలనని దేవునిపై వాసవి మాతపై ప్రమాణం చేయుచున్నాను.
ప్రమాణం చేస్తున్నాను.
కంగ్రాచులేషన్స్.
సోదరిమణి కల్వ సుజాత గారికి, సోదరి మున్సిపల్ మాజీ చైర్పర్సన్ స్వప్న పరిమళ గారికి, అందరూ కూడా అనిల్ గారు కానివ్వండి, సతీష్ కుమార్ గారు కానివ్వండి, అడిచర్ల సంతోష్ కుమార్ కానివ్వండి, దాదాపు గుర్రాజు ఉజ్వాల గారు కానివ్వండి, నాగారం దామోదర్ చారి గారు కానివ్వండి, గౌరవ ఆర్యవైశ్య సంఘ అధ్యక్షులు సోదరుడు అనునిత్యము ఆర్యవైశ్యులు ఎక్కడ ఇబ్బంది ఉన్నా తాండూరు తాండూరు నియోజకవర్గ టౌన్లోనే కాకుండా ఏ సోషల్ యాక్టివిటీ.
అని కోరుతా ఉన్నాం.
ఇప్పుడే పక్కన.
మూడో సెషన్ అనంతరం నూతన చైర్మన్ మాట్లాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఈరోజు నగరేశ్వర దేవాలయం పాలక మండలి ప్రమాణ స్వీకారం సందర్భంగా కూడా ఈరోజు సుదినం. ఈ పాలక మండలి పదవి ప్రమాణ స్వీకారం రోజున శ్రీనివాస్ గారికి ఎమ్మెల్యే గారి చేతుల మీద అందించడం జరుగుతుంది. వారికి అభినందనలు.
సగర్వంగా అందరి సమక్షంలో, పాలక మండలి సభ్యుల సమక్షంలో శ్రీ గౌరవ శాసనసభ్యులు శ్రీ బుయ్యని మనోహర్ రెడ్డి గారికి సన్మానం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా మన ముఖ్య అతిథి ఇద్దరిని గౌరవించాల్సిందిగా దయచేసి అక్కడ ఉన్నటువంటి సిబ్బంది అతిథులందరినీ
కోడూరు వినోద్ కుమార్ గారి సన్మానం కోశాధికారి నొప్పలి సంతోష్ కుమార్ గారికి, తర్వాత ఆర్యవైశ్య సన్మాన సంఘాల కార్యదర్శి మక్కా స్వప్న గారికి, తర్లపల్లి భానుకుమార్ గారికి, కార్యదర్శి ముబ్బా నరేష్ గారికి, కార్యదర్శి కటకం హరీష్, తర్వాత మాజీ మున్సిపల్ చైర్పర్సన్ పెద్దలు కుటుంబాన్ని మధ్యలో కార్యక్రమం వస్తుంది. తర్వాత తప్ప చైర్మన్లకు మరియు ఇక్కడ హాజరైన ప్రతి ఒక్కరికి ఆర్యవైశ్య సంఘం మరియు ఆర్యవైశ్య హనుమంతాల సంఘాలు, తర్వాత నగరేశ్వర పాలక
ఎమ్మెల్యే గారు మా యొక్క విన్నపాన్ని మన్నించి మన్నించి పాలక మండలి ఏర్పాటు చేసిన వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎమ్మెల్యే సార్, మాది ఒక చిన్న రిక్వెస్ట్. మా గుడి చాలా పురాతనమైనది, తాండూరు నడిబొడ్డున ఉంటుంది. ఎమ్మెల్యే సార్, మీరు ఆ వైశ్య కమ్యూనిటీలో చాలా మంది నిరుపేదలు ఉన్నారు. వారికి కూడా ఇందిరమ్మ ఇల్లులో ఖచ్చితంగా ఇల్లు ఇప్పించాలని కోరుకుంటున్నాను సార్ మీకు. అదేవిధంగా ఇప్పుడు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అందులో కూడా మా వైశ్య కమ్యూనిటీ వాళ్ళు చాలా మంది అప్లికేషన్ పెట్టుకున్నారు. మీరు మన ఆర్యవైశ్య కార్పొరేషన్ చైర్మన్ సుజాత గారు ఇద్దరు కూడా మా ఆర్యవైశ్య బీద ఆర్యవైశ్య ఈ కార్యక్రమంలో ఖచ్చితంగా వాళ్ళకు ఇప్పించాలని, వాళ్ళకు ఇందిరమ్మ ఆత్మీయ భరోసా కార్యక్రమంలో వాళ్ళకందరికీ లోన్లు ఇప్పించాలని కోరుతున్నాను. అదే అదేవిధంగా నగరేశ్వర పాలక మండలి అభివృద్ధికి మీ వంతు సహాయం అందిస్తే మేము కూడా దాన్ని ఖచ్చితంగా మేము కూడా ప్రయత్నం చేసి రాబోయే సంవత్సరంలో మీ పేరు మీ పేరు ఖచ్చితంగా నిలబెడతామని మా పాలక మండలి తరఫున మీకు తెలియజేస్తూ సెలవు.
చాలా సేపు అయింది కదా, అందరికీ లేట్ కూడా అయిపోయింది. గట్టిగా ఒక్కసారి జై వాసవి,
జై జై వాసవి, జై జై వాసవి, జై జై శ్రీరామ్.
జై వాసవి, జై శ్రీరామ్. Thank you so much అందరికి. ఈరోజు మన ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి నగరేశ్వర దేవాలయ ఆలయ కమిటీ కార్యవర్గాన్ని ప్రెసిడెంట్ చైర్మన్ గారిని ఈరోజు పదవి పదవి ప్రమాణ స్వీకారానికి చేసుకోవడం చాలా సంతోషం. వారికి ముఖ్యంగా వారికి అందరికీ కూడా కంగ్రాచులేషన్ తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు మన ఎమ్మెల్యే మనోహర్ అన్న గారికి, అలాగే మన ఆర్యవైశ్య ఫైర్ బ్రాండ్ కల్వ సుజాతక్క గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఆలయ కమిటీ చైర్మన్లకి, ప్రజాప్రతినిధులకి, అలాగే మాజీ మున్సిపల్ చైర్మన్ విజయలక్ష్మి ఆంటీ గారికి, అలాగే నా ఫ్రెండ్స్కి ఇక్కడ, అలాగే సంఘ ప్రెసిడెంట్ అయినటువంటి ఆలంపల్లి సీనన్న గారికి, నూతనంగా ఎన్నుకోబడినటువంటి ఆలంపల్లి సీనన్న నేను చెప్పాను కదా, సీనన్న గారికి, నూతనంగా ఎన్నుకోబడినటువంటి కార్యవర్గానికి, అలాగే వేదిక ముందున్నటువంటి మా ఆర్యవైశ్య సోదర సోదరిమణులకి, అలాగే ఏ కార్యక్రమం ఉన్నా మా ఆర్యవైశ్య సంఘంలో ముందుండి నడిపిస్తూ వారి గాత్రం లేనిదే ప్రోగ్రాం జరగకుండా ఉన్నటువంటి మా
కార్యక్రమం ఈ కార్యక్రమంలో ఇంకా తాండూరులో ఆ టెంపుల్ ఇంకా మాకు ఇబ్బందికరంగా ఉన్నది, ఇంకా టెంపుల్ డెవలప్ చేయాలా ఒక మంచి సూచన చేసిండ్రు. ఖచ్చితంగా ఎందుకంటే మీరు గతంలో చూస్తూ ఉన్నారు, ఈ మధ్యన మనం భద్రేశ్వర టెంపుల్కి ఇచ్చినాం. భద్రేశ్వర టెంపుల్ కిరణ్ గారు చైర్మన్ అయిన తర్వాత గతంలో మనం చూసినాం చాలా మంది దాసోహం కట్టాలని చెప్పి చాలా మంది అది చాలా మంది టెంకాయలు కొట్టినటువంటి నాయకులు. కానీ వాళ్ళ టెంకాయలు కొట్టారు కానీ పని దగ్గర మాత్రం ఎక్కడ కూడా పని జరపాల. ఆ రోజు చెప్పిన నేను కిరణ్ గారికి, కిరణ్ దాసోహం అనేటువంటి చాలా ఇది మాత్రం పవిత్రమైనటువంటిది, నీకు బాధ్యత పెట్టినప్పుడు చాలా మంది ఇబ్బందికరంగా ఉంటుంది, కట్టవు కట్టవు చాలా మంది అనుమానంగా ఉండదు. నీకు ఒక గురుతరమైనటువంటి బాధ్యత పెడుతున్నా, ఖచ్చితంగా మీరు మీ పాలకవర్గ సభ్యులు ఆ పని చేయాలని చెప్పినాను. మీ అందరి ఆశీర్వాదంతో, తాండూరు ప్రజల ఆశీర్వాదంతోనే కిరణ్ గారు దాదాపు అరవై అరవై ఐదు రోజుల్లో దాసోహం కంప్లీట్ చేయడం జరిగింది. దాసోహం కంప్లీట్ అయిపోయిన తర్వాత తాండూరు మరో తాండూరు నియోజకవర్గంలో చాలా మంది నాకు ఫోన్ చేసింది. చాలా మంది ఎంతమంది చూసినాం, చాలా మంది చెప్పిరు రేపే చేస్తాం మాపే చేస్తామని చెప్పి, కానీ ఆ రోజు ఏదైతే అన్నారో ఈ రోజు చేసి చూపినందుకు మీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పి నాకు ఆ రోజు చాలా మంది సంతోషం అనిపించింది. అదే కాకుండా నిన్న పోటీ మహారాజ్ టెంపుల్ ప్రసాద్ గౌడ్ గారు మొన్న ప్రమాణ స్వీకారం చేసింది. గతంలో వాళ్ళ అన్న కూడా ప్రమాణ స్వీకారం, వాళ్ళ అన్న కూడా పోటీ మహారాజ్ టెంపుల్ చైర్మన్ ఉండే. వాళ్ళ అన్న చైర్మన్ ఉన్నప్పుడే ఆ రోజు నారాయణ గారు ఎమ్మెల్యే గారు ఉన్నప్పుడు అప్పుడే దానికి డెవలప్మెంట్, ఆ రోజు స్కూల్ బిల్డింగ్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి షాప్స్ కానివ్వండి, ఆ రోజు డెవలప్మెంట్ శ్రీకారం జరిగింది. గతంలో మా సోదరుడు భాను గారు ఉండి చెయ్యాలని చాలా కుతూహలం కూడా ఉండే, కానీ ఆయన టైం రావాలి అనుకుంటా పాపం. ఖచ్చితంగా మేము అనుకున్నదంతా కూడా తప్పకుండా ప్రసాద్ గారికి మీ సహాయ సహకారాలు ఉంటాయి. మీరు వారు అనుకున్నది ఖచ్చితంగా పోర్టు మహారాజ్ టెంపుల్ కూడా ఒక ఆదర్శంగా గతంలో వెంకటరమణ గారు చేసింది ఈ విధంగా ఈరోజు మనం ఏ విధంగా అయితే పూర్తి చేసుకుంటున్నామో ఖచ్చితంగా మీరు ఇద్దరు ఐకమత్యంలో ఆ టెంపుల్ని ఖచ్చితంగా ఒక మంచి టెంపుల్, ఎందుకంటే నడిబొడ్డున ఉన్నది, ఒక మంచి టెంపుల్ తీర్చిదిద్దే బాధ్యత, గురుతరమైనటువంటి బాధ్యత అనేది ఖచ్చితంగా ఉంది. ఇదంతా కూడా మా అనిల్ చెప్తారు ఎప్పటికీ. ఏదైనా నగరేశ్వర టెంపుల్ అంటేనే నాది బాధ్యత, నేను చేసుకుంటాను, చేపిస్తాను, దానికి ఒక విధంగా నేను మంచి ఇది చేస్తానని చెప్పి పట్టుబట్టి సతీష్ని నా అనివార్య దీనికి ముందు మూల కారణం. ఆ టెంపుల్ డెవలప్మెంట్ లో కూడా ఖచ్చితంగా ఈరోజు ఏదైనా ఈ రోజు పోర్ట్ మహారాజ్ టెంపుల్ ఏ విధంగా అయితే డెవలప్ అవుతుందో, ఈ మధ్యనే భద్రేశ్వర టెంపుల్ ఏ విధంగా అయితే డెవలప్ అవుతుందో, ఈరోజు సతీష్ కానివ్వండి, అనిల్ గారి ఆధ్వర్యంలో ఇప్పుడే మా సోదరు మనం చెప్పిండ్రు, ఖచ్చితంగా మా స్వప్న కానీ మా సుజాతమ్మ కానీ ఖచ్చితంగా ఇక్కడ మాకు ల్యాండ్ కావాలా, మిగతా వారికి ఏ విధంగా అయితే ఇచ్చిండ్రో నగరేశ్వర టెంపుల్ కన్నా ఇబ్బందికరంగా ఉన్నది, ఒక వర్షం పడితే కూడా ప్రాబ్లం అవుతా ఉన్నది, మాకు ఒక మంచి ప్లేస్ చూపెట్టండి, ఒక మంచి టెంపుల్ కట్టుకుంటాం అన్నారు. తప్పకుండా మీకు హండ్రెడ్ పర్సెంట్ మీరు చెప్పిన టైంలో కాకుండా మీకు ప్లేస్ చూపించే బాధ్యత నేను ఖచ్చితంగా ఒక ఎమ్మెల్యేగా చెప్తా ఉన్నాను. నేను ఖచ్చితంగా నేను మాట ఇస్తే మామూలుగా మీకు ఆ విధంగా చెప్పని చెప్పను, నా నోటకి వెళ్ళిందంటే ఎంత ఇబ్బంది ఉన్నా ఖచ్చితంగా మీకు ఆ పని చేసి చూపిస్తానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ.